కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం పరిధిలోని పమిడిముక్కల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కల్తీ నెయ్యి వ్యవహారంపై కృష్ణా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆవులు లేకుండా పాలు పెరుగు లేకుండా నెయ్యి తయారు చేసిన ఘనత వైఎస్ జగన్కే దక్కుతుంది అంటూ ఎద్దేవా చేశారు. కల్తీ నెయ్యి అంశంపై సిట్ ఇచ్చిన నివేదిక ఆధారంగా బాధ్యులందరిపై చర్యలు తప్పవని స్పష్టం చేశారు. కెమికల్స్ తో తయారు చేసిన నెయ్యిని వినియోగించి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని అసత్య అపఖ్యాతి పాలు చేశారని తీవ్రంగా ధ్వజమెత్తారు. చట్టం తన పని తాను చేస్తుందని ఆయన తెలిపారు. అనంతరం పామర్రు జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ తాడిశెట్టి నరేష్ మాట్లాడుతూ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి కల్తీ లడ్డూలతో వ్యాపారం చేశారని విమర్శించారు.
సవర్మానస్య ఆయుషారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం అచ్యుముఖేన అర్చనాని కరిష్యే. వైపరగోత్రోద్భవస్య సురేష్ నామధేయస్య వెంకట శివ శివనాగలక్ష్మీనామధేయస్య.
అన్నట్టుగా మీరు ఈ మొన్న ఈ మధ్య ఏంటి ఈ గుళ్ళు చుట్టూ తిరిగి ఇక్కడ మర్చిపోయాను, మొన్న మొన్న మూడు రోజుల క్రితం మన మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ గారు గారు కూడా చేశారు అది ఇదే వెంకటేశ్వర గుళ్ళో. మీకు మేము ఒకటి అడుగుతున్నాం కైలే అనిల్ కుమార్ గారిని, మీకు సౌరమైన వివరం రాలేదా? ప్రజలు, పామర్రు నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని బెత్తాలతో కొట్టారు, అయినా మీకు బుద్ధి రాలేదని అడుగుతున్నాం. నిజంగా ఇది ఆంధ్రప్రజ ప్రపంచవ్యాప్తంగా హిందువులు, ఒక తెలుగు రాష్ట్రాల ప్రజలు మనోభావాలు దెబ్బతీసే విధంగా, అలాగే వాళ్ళ ఆరోగ్యం విషయంగా ఇవి జగన్మోహన్ రెడ్డి అనేది గారు అనేది ఇది అవినీతి, పెద్ద అవినీతి కుంభకోణం. సిట్టు కూడా తేల్చింది. ఇంకా ఈ ప్రజలు కూడా ఇవన్నీ పూర్తిగా నమ్మారు. మీరు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని పనికిమాల మీడియాతో మీరు ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినా మీకు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. తర్వాత ప్రజలు కూడా మీకు తగిన విధంగా బుద్ధి చెప్తారని చెప్పి సెలవు తీసుకున్నాం. జై జనసేన.
మంటాడ పామర్రు నియోజకవర్గంలో మేమందరం కలిసి పాత్రికేయులతో మాట్లాడదామని. మరి ఈరోజు మేము మాట్లాడేది సాధారణ విషయం కాదు, రాజకీయ ఆరోపణ అంతకంటే కాదు. ఇది కోట్లాది ప్రజల గుండెల్లో మంట రేపిన విషయం. ఇది మన విశ్వాసంపై జరిగిన దాడి గురించి. ఇది మన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మహాప్రసాదం లడ్డూపై జరిగిన ఘోర అపచారం గురించి. తిరుమల అంటే కేవలం ఒక ఆలయం కాదు, ఇది కోట్లాది.